హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ రాఖీ పౌర్ణమి సందర్భంగా నేను చేయబోతున్న ఈజీ రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. చూసారు కదా, ఎంతో ఫ్రెష్గా ఎంతో టేస్టీగా చక్కగా కుదిరాయి రవ్వ లడ్లు అనేవి. సో ఇలా ఫ్రెష్గా ఎంతో ఫ్రెష్గా ఉండాలంటే, ఎంతో పర్ఫెక్ట్గా రవ్వ లడ్డు రావాలి అంటే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా చాలా ఈజీగా రవ్వ లడ్డు అనేది చేయగలరు. సో రవ్వ లడ్డు రెసిపీతో రాఖీ పౌర్ణమిని సెలబ్రేట్ చేసుకుందాం మనం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని అందులో ఒక three or four tablespoon నెయ్యి అనేది వేసుకోవాలండి. నేనైతే హాఫ్ కిలో రవ్వ తీసుకుంటున్నాను. హాఫ్ కిలో రవ్వకి లేదా హాఫ్ కిలో మీకు కొలత తెలియకపోతే ఏ బౌల్తో అయితే మీరు రవ్వ తీసుకుంటున్నారో అదే బౌల్తో మీరు ఎండింగ్ వరకు కొలత అనేది తీసుకోండి ఫ్రెండ్స్. హాఫ్ కిలో రవ్వ అనేది నెయ్యిలో ఇలా బాగా వేయించుకోవాలి. రవ్వ అనేది బాగా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఆ రవ్వ అనేది ఈక్వల్ క్వాంటిటీగా మనం నెయ్యి అనేది ఈక్వల్గా అందేలాగా మనం బాగా ఇలా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నెయ్యి టోటల్గా రవ్వకు అంటేలాగా దోరగా వేయేలాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మీకు రవ్వ అనేది చూపిస్తాను. చూసారు కదా, ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు యాలకులు అనేది వేసుకొని యాలకులు బాగా గ్రైండ్ చేసుకొని ఆ ఆ మిక్స్ చేసిన పౌడర్ అనేది మనం రవ్వలో వేసుకోవాలి. పక్కన ఒక స్టవ్ మీద పాలు అనేది కాగపెట్టుకోవాలండి. హాఫ్ కిలో రవ్వకి పాల క్వాంటిటీ అనేది పావు కిలో తీసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎంత రవ్వ క్వాంటిటీ అయితే తీసుకుంటారో దానికి తగ్గట్టు పాలు అనేవి కాచి చల్లార్చుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పాలను అనేది వేయాలి. మనం హాఫ్ కిలో రవ్వకి త్రీ బై ఫోర్త్ వేసుకోవాలండి. అంటే పావు కిలో కంటే కొంచెం ఎక్కువ షుగర్ వేసుకుంటే ఎక్కువ షుగర్ వేసుకున్నట్లయితే కన్సిస్టెంట్ ఈక్వల్గా ఉంటుంది. రవ్వ లడ్డు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చక్కెర షుగర్ అనేది బాగా కలిసేట్టుగా ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రవ్వ మరియు షుగర్ అనేది బాగా మిక్స్ చేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను అనేది మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలు అనేది నేను చెప్తున్న విధంగా కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువగా కాలేటప్పుడు వేసుకోకూడదు. మనకు షుగర్ లెవెల్ క్వాంటిటీ అనేది ఈక్వల్గా అందుతుందండి. అది పాల మిశ్రమం షుగర్కి రవ్వకి ఈక్వల్గా అందేటట్టుగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది షుగర్ అనేది కరిగిపోయేలాగా మనం పాల మిశ్రమం వేసాం కదా, పాలల్లో షుగర్ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు లడ్లు చేసుకుంటే సరిపోతుందండి. రవ్వ laddu laddu లాగా ఇలా వచ్చేలాగా మనం చెక్ చేసుకోవాలి. ఇలా వస్తున్నట్లయితే మనం లడ్లు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. రవ్వ laddu అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. రవ్వ లడ్డుని ఇష్టపడని వారు అంటూ ఎవరు ఉండరన్నమాట, అందరూ ఇష్టపడతారు. ఒకసారి చేతితో ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా ప్రెస్ చేసుకుంటూ ఆ షుగర్ క్వాంటిటీ రవ్వకు బాగా అద్దేలాగా మనం ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని లడ్లు అనేది చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా బాల్స్ లాగా చేసుకుంటే పర్ఫెక్ట్ rava laddu అనేది ఫైవ్ మినిట్స్లో ఎంతో ఇన్స్టెంట్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎక్స్పీరియన్స్ చేసి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నాతోటి బ్రదర్స్ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. వీడియో అందరూ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం Revathi's కిచెన్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రవ్వ లడ్డూని అన్ని ముద్దల్లాగా బాల్స్ లాగా లడ్డూస్ లాగా చేసుకొని ఆరపెట్టుకున్న తర్వాత మీకు ఈ వీడియో అనేది తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఆరిన తర్వాత ఎంతో ఫ్రెష్గా rava laddu అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.